పోదకొండ అమ్మవారిని దర్శించుకున్న అరకు ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత ఈ రోజున కేవలం అమ్మవారి దర్శనం కోసం పాడేరు రావడం జరిగింది నామినేషన్ వేసే ముందు సెంటిమెంట్ గా అమ్మవారి పాదాల వద్ద నామినేషన్ పత్రాలు ఉంచి సంతకం చేయడం జరిగింది ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ గిరిజనులు అన్ని విధాలుగా నష్టపోయారని మౌలిక సదుపాయాలు శాతం అందివ్వలేకపోయారని విమర్శలు చేశారు ఈ కార్యక్రమానికి పార్టీ శ్రేణులు భారీ ర్యాలీతో స్వాగతించడం ఆనందంగా ఉంది

చక్కగా ఆశిస్తాను ఈ రోజు యాక్చువల్లీ ప్రచారంలో భాగంగా రాలేదు కానీ అమ్మవారి ఆశస్సుకోసం వచ్చాను ఈ రోజు ఎందుకంటే నాకు ప్రతిసారి కూడా అదొక సైంటిమెంట్ అమ్మవారి దగ్గర నేను బాదం దగ్గర ఫస్ట్ నా నామినేషన్ ఫామ్ అక్కడ పెట్టి తర్వాత నామినేషన్ వేయాలన్నది నా సెంటిమెంట్ సో రెండు వేల లాగే ఇక్కడే కూర్చుని టెంపుల్లో సైన్ చేయడం కూడా జరిగింది సో ఈరోజు ప్రచారంలో భాగంగా కాకుండా ఇక్కడ శ్రేణులందరూ కేవలం నన్ను ఒక వెల్కమ్ పంకడానికి రావడం జరిగింది సో వాళ్ళని ఉత్సాహపరచడానికి ఒక చిన్న స్పీచ్ ఇవ్వడం కూడా జరిగింది ప్రచారంలో భాగంగా మళ్ళీ వస్తారు ఇక్కడికి అమ్మవారి ఆశీస్సులతో ఈ రాష్ట్రానికి ఈ దేశానికి ఈ కాన్స్టిట్యున్సీకి మంచి జరగాలి ఎందుకంటే గిరిజనులు చాలా విధంగా నష్టపోయిన పరిస్థితి ఈరోజు చూస్తున్నాం కాబట్టి చాలామంది గిరిజనులు ఈరోజు కడుపు మంటతోటి ఉన్నారు జీవో త్రీ విషయంలో అయితేనే ఈరోజు ఉపాధి లేకపోవడం విషయం అయితేనే ఇల్లు ఇరవై ఐదు వేల కోట్లు ఇల్లు ఇరవై ఐదు వేల కోట్లు యాక్చువల్లీ ట్రైబల్స్కి పీబీటీజీస్కి ఇల్లు ఇవ్వడానికి కేటాయించినా సరే ఈ రోజు ఇల్లు లేని పరిస్థితి మనం చూస్తున్నాం ఇక్కడ ఇల్లు సరిగ్గా ఒక్క ఇల్లు కూడా ఈ రోజు ఈ ఐదు సంవత్సరాలుగా ఇవ్వలేదు అట్ ద సేమ్ టైం పాడేరు నియోజకవర్గానికి సంబంధించి లేకపోతే మా పార్లమెంట్ కి సంబంధించి అభివృద్ధి చెప్పాలంటే నరేంద్ర మోదీ గారి గవర్నమెంట్ లో ఈ రోజు మనం చూసాము ఆరు వందల యాభై పడకల హాస్పిటల్ నిర్మించుకుంటాము అలాగే హైవే ఉంది హైవే గ్రీన్ ఫీల్డ్ హైవే నేను ఉండగానే అది అప్రూవల్ అవ్వడం జరిగింది ఇప్పటి వరకు మనము ప్రధాన గ్రామీణ సడక్ యోజన ద్వారా వాళ్ళ కోసం ఎన్ను తెచ్చుకున్నాము అభివృద్ధి చేసుకున్నాము గిరిజన సప్లైనా తెచ్చుకున్నాము జల్ జీవన్ మిషన్ ప్రతి ఇంటికి నీళ్ళు కోసం మనం పోరాడాము తెచ్చుకున్నాము అండ్ మోడీ గారు కూడా ప్రతి ఒక్క గిరిజనులకి ఆఖరి బొట్టు వరకు కూడా వాళ్ళ బిందు వరకు వాళ్ళకి చేరాలని చెప్పి ఒక సంకల్పంతో ముందుకెళ్తున్నారు నరేంద్ర మోదీ గారికి ఈరోజు ఆదివాసులు మహిళలు రెండు కళ్ళు తడు సమాను ఆయన ఎంతో కూడా ఇస్తారు కాబట్టి ఈ రోజు అరకు పార్లమెంట్ నుంచి మనం ఈ సీటు గెలిచి బీజేపీకి బహుమతిగా నరేంద్ర మోదీ గారికి బహుమతి ఇస్తే ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగు నింపుతారని చెప్పి ఆశిస్తున్నాము అండ్ ఈ కాన్స్టెన్సీ నుంచే మా గెలుపు మొదలవుతుంది కాబట్టి ఖచ్చితంగా అమ్మవారి దీవెనలతోటి మేము అందరం ముందుకు వెళ్ళాలని చెప్పి ఈరోజు అమ్మవారికి మొక్కుకోవడం జరిగింది ఈ రోజు ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు చాలా అంటే ఎండాకాలం చాలా ఇబ్బందులు పడుతున్నారు శ్రేణులు కానీ ఈ రోజు భగవంతుడు కూడా మాకు చల్లగా చూడడం వల్ల కొంచెం మబ్బుగా ఉండి చక్కటి వాతావరణంలో ఈరోజు ర్యాలీ చేసుకున్నాము అందరికీ పేరు పేరు చొప్పున ఇక్కడ ఈ ర్యాలీలో పాల్గొన్న వారికి నాకు ఆహ్వానం పలికిన వారికి అందరికీ కూడా ప్రత్యేకంగా ఇక్కడ ఆతిథ్యం వచ్చి జనసేన ఇన్ఛార్జ్గా అరుకు పార్లమెంట్ ఇన్ఛార్జ్గా ఉన్న గంగులయ్య గారికి అలాగే మా అరకు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న భాగీరాజారావు గారికి కూడా కృష్ణారావు గారికి బుర్ర నాగరాజు గారికి అందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే చాలా తక్కువ టైంలో నేను నోటీస్ ఇవ్వడం జరిగింది నేను సాయంకాలం చెప్పాను ఈ వాళ్ళకి వాళ్ళంతా ఆర్గనైజ్ చేసుకున్నారు చాలా గ్రాండ్ వెల్కమ్ పలికారు అందరికి మరొకసారి మీద సోదరులందరికీ నా ప్రోగ్రామ్ అంతా కవర్ చేసినందుకు అలాగే ప్రతిసారి వెన్నుండి ఇక్కడ ఉన్న సమస్యలన్నీ నా దృష్టి తీసుకొచ్చి ఎట్లా అయితే పరిష్కార దిశగా కృషి చేశామో ఇంతకు ముందు అలాగే మీ యొక్క సహాయ సహకారాలు నాకు అందిస్తారని చెప్పి మీ అందరినీ నేను కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు ఎలక్షన్ చాలా డిఫరెంట్ ఎలక్షన్ ఈ ఎలక్షన్ అంతా కూడా ఇప్పుడు యాంటీఇన్కంపెన్సీ అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎలా మోసం చేశారు ప్రతి ఒక్కరు కడుపు మండిపోయి ఉన్నారు లీడర్స్లో ఇంకా కొంచెం కొంచెం డిస్ప్యూట్స్ ఉన్నా కూడా ఎందుకంటే ఐదు వేళ్ళు ఒకలాగా ఉండవు డెఫినెట్గా డిఫరెన్సెస్ ఉంటాయి మూడు కూటములు మూడు ఐడియాలజీతో వచ్చినాయి కానీ ఈరోజు పదితరులు రావణాల్సింది నరకాలి అన్నది ఒకే ఒక్క గా ముందుకు సాగుతున్నారు కాబట్టి అందరూ కలిసి పనిచేస్తున్నాము డెఫినెట్గా ఏదైనా చిన్న చిన్న ఉన్న సర్దుకుంటే కానీ ప్రజలైతే ఒక నిర్ణయంతో ఉన్నారు ప్రజలైతే డిసైడ్ అయిపోయారు ఓన్లీ మేము ప్రజల్లోకి వెళ్ళవలసిన టైం ఇది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అంత బాగుంటుంది